హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. మన Sudha village cooking channel పెట్టి అయితే సంవత్సరం అయిందండి. మన వీడియోలు చేయబట్టి సంవత్సరం నుండి చేస్తున్న కాబట్టి అమౌంట్ అయితే వస్తుంది, యూట్యూబ్ నుండి అమౌంట్ అయితే వస్తుంది. మనకు వచ్చేసి వీడియోలలో బాగా ఫేమస్ అయింది అయితే బొచ్చ చేప పచ్చడేనండి. దానికే ఎక్కువ లైక్లు వచ్చినా, సబ్స్క్రైబర్లు వచ్చినా, వ్యూస్ వచ్చినా దానికే మనకు దానివల్లనే మనకైతే డబ్బులు వస్తున్నాయి. సెకండ్ వచ్చేసి అయితే గోంగూర పచ్చడి బాగానే పర్వాలేదు, అది కూడా బాగానే మంచిగా సబ్స్క్రైబర్లు అయ్యారు, లైక్లు వచ్చినాయి, వ్యూస్ వచ్చినాయి. ఈ రెండు బాగా ఫేమస్ అయినాయండి నేను చేసిన వీడియోలల్లో. కాకపోతే ఏంటంటే మేము మధ్యలో కొన్ని రోజులు చేయలేదండి వీడియోలు, కొంచెం పని ఉండి ఇంకా ఆపేసినాం. ఆపేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసినామండి. ఇప్పుడైతే చేస్తున్నాం వీడియోలు, అమౌంట్ అయితే వస్తూనే ఉంది. మనం వీడియోలు చేయడం స్టార్ట్ చేసినాం అనుకోండి, యూట్యూబ్లో పెట్టినప్పుడు ఇంకా కంటిన్యూగా అలాగే పెడతా ఉండాలండి. కనీసం వారానికి ఒకటన్నా పెడుతుండాలి. మేము వేరే ముఖ్యమైన పనుల వల్ల ఇక వీడియోలు చేయడం ఆపేసినాం. కాకపోతే ఏంటంటే మాకు ఆ పని ఈ పని రెండు చేయలేక ఆపాల్సి వచ్చింది. అందుకని వీడియోలు చేయడం బంద్ చేసినాం అన్నట్టు. అప్పుడు ఇప్పుడైతే ఇక కంటిన్యూగా చేస్తాం, మంచిగా వీడియోలు అన్నీ చేస్తుంటాం. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. మేము వీడియోలు అలాగే కంటిన్యూగా చేస్తూ ఉంటుంటే కొంచెం అమౌంట్ మాకు ఎక్కువ వచ్చేదండి. ఇంకా వీడియోలు తక్కువ చేయడం వల్ల కొంచెం తక్కువ తక్కువ అమౌంట్ అయితే వచ్చింది. ఇప్పటికి సంవత్సరానికి మూడు సార్లు అయితే వచ్చింది. మనకి ఎప్పుడు వచ్చినా సరే వంద డాలర్లు దాటినాకనే వస్తాయి అన్నట్టు. మనకు మూడు సార్లు కలిపి అయితే మనకు నాలుగు వందల డాలర్లు అయితే వచ్చినాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా ఆయనకి thanks చెప్పాలండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెడతా అని చెప్పినా నేను అడగగానే సరే నీ ఇష్టం అని ఒప్పుకున్నందుకైతే ఫస్ట్ అయితే మా ఆయనకి thanks చెప్పాలండి. అలాగే నేను చేసి వీడియోలు పెట్టిన పెట్టినాక ఎమ్మటే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు వాళ్ళకి thanks అండి. సబ్స్క్రైబర్లు అందరికీ thanks చెప్తున్నా. అట్లా వీడియోలు చూ చూసిన వాళ్ళు, లైక్లు చేసిన వాళ్ళకి అందరికీ thanks అండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. లైక్లు చేయండి జర, చూస్తారు కానీ ఎక్కువ మంది అయితే లైక్లు చేయట్లేదు, జర లైక్లు చేయండి. సబ్స్క్రైబర్ చేయని వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా వీడియోలు చేయగలుగుతా. ఇంట్లో మా ఆయన సపోర్టు ఎంతవరకు ఉన్నా కానీ మీ సపోర్ట్ ఇంకా ఎక్కువ కావాలి నాకు. ఎందుకంటే మీ వల్ల, మీరు చూడడం వల్లనే నేను వీడియోలు చేయగలుగుతా అన్నట్టు. మీ సపోర్ట్ చాలా అవసరం అన్నట్టు నాకు. మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తుంటా అండి. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు అయితే అసలు మేమైతే భయపడ్డామండి. ఎందుకంటే వ్యూస్ వస్తాయో రావో, సబ్స్క్రైబర్లు అవుతారో గారో మళ్ళీ అని కొంచెం భయపడ్డాం. ఫస్ట్ వీడియోలు చేసినప్పుడు అయితే కొంచెం తక్కువనే వచ్చినాయి. తర్వాతకి గోంగూర పచ్చడి చేసినప్పుడు కొంచెం కొంచెం బాగా సబ్స్క్రైబర్లు పెరగడం, వ్యూస్ రావడం జరిగిందండి. అప్పుడు మాకు ధైర్యం వచ్చిందండి, అమ్మ ఎట్లయినా సబ్స్క్రైబర్లు పెరుగుతుర్రు, వ్యూస్ వస్తున్నాయి, ఇంకా మనం చేయొచ్చు పర్వాలేదులే అని ఆలోచన వచ్చింది, ధైర్యం వచ్చిందండి. తర్వాతకి అయితే మేము మామిడికాయ పచ్చడి పెట్టినామండి. దానికి కూడా బాగా సబ్స్క్రైబర్లు అయ్యారు, వ్యూస్ వచ్చినాయి. ఈ రెండు తర్వాత ఈ రెండింటికి రావడంతో ఇంకా మేము మళ్ళీ బొచ్చ చేప పచ్చడి చేసినామండి. ఆ పచ్చడి కూడా ఫుల్ వచ్చినాయండి. ఇంకా దాంతోటే మాకైతే బాగా సబ్స్క్రైబర్లు పెరగడం, వ్యూస్ రావడం, లైకులు రావడం, ఇంకా అదైతే మస్తు ఫేమస్ అయింది వీడియోలల్లో వాటికి. దానివల్లనే ఇంకా మాకు వీడియోలు చేయాలన్న ఆలోచన బాగా బలంగా నాటకం అయింది అన్నట్టు. ఇంకా మేము కంపల్సరీ వీడియోలు చేయవచ్చు, మంచిగానే వస్తున్నాయి ఇంకా అని కొంచెం ధైర్యంతో ఇంకా చేస్తున్నామండి. కాకపోతే కొంచెం మాకు ముఖ్యమైన పని వల్ల ఇంకా ఈ వీడియోలు మధ్యలో అయితే ఆపాల్సి వచ్చిందండి. ఇక ఇప్పుడు ఆ పని అయిపోయింది. ఇక కంటిన్యూగా అయితే ఇక చేయడం స్టార్ట్ చేస్తాం. ఇప్పటి నుండి అయితే కంటిన్యూగా చేస్తామండి. యూట్యూబ్ నుండి మాకు సాలరీ వచ్చిందని ఈ ఆనందం మీతో పంచుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నామండి. అంతకుమించి ఇంకేం లేదు. ఈ డబ్బులు వచ్చినందుకు మీకు కూడా తెలవాలి కదా, యూట్యూబ్ నుండి డబ్బులు మాకు వస్తున్నాయి అన్న సంగతి మీకు తెలవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం. మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తుండండి. సబ్స్క్రైబర్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే లైక్లు చేయండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం అయితే మా ఆనందం మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతోనే వీడియో అయితే చేస్తున్నామండి. యూట్యూబ్ నుండి నాలుగు వందల డాలర్లు వచ్చినాయని చెప్పిన కదండి. యూట్యూబ్ మన ఛానల్ పెట్టిన వాళ్ళకైతే తెలుస్తుందండి, నాలుగు నాలుగు వందల డాలర్లకి ఎంత అమౌంట్ వస్తుంది తెలుస్తుంది. కాకపోతే యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి తెలియదు కదా, నాలుగు వందల డాలర్లు అంటే ఎంత డబ్బులు వస్తాయో తెలియదు కదా. నేను మామూలుగా అందాజా చెప్తా అండి ఎంత వస్తాయో. నాలుగు వందల డాలర్లు అంటే ఎంత అమౌంటో చెప్తా అండి. ఈ బొమ్మ ఖరీదు వెయ్యి రూపాయలు అయితే ఈ బొమ్మ లాంటి ముప్పై రెండు బొమ్మలు కొనొచ్చండి ఈ అమౌంట్ తోటి. దీన్ని బట్టి లెక్కేసుకోండి, మీకు తెలుస్తుంది ఎంత అమౌంట్ వచ్చిందో. Sudha village cooking channel అయితే సబ్స్క్రైబర్ చేసుకుని సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆనందం మీతో పంచుకోవాలనే వీడియో చేయడం అయితే జరిగిందండి.